అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ ఎం నాగలక్ష్మి గారు రచించిన ఒక తల్లి నిర్ణయం. మరిక కథలోకి వెళ్ళిపోదామా? అమ్మా, మనందరికీ పదహారో తారీఖున మద్రాసు వెళ్ళడానికి టికెట్లు రిజర్వ్ చేయించుకొచ్చాను. నా సెలవు అయిపోతుంది. నీ కోడలికి కూడా స్కూల్లో లీవ్ పొడిగించడానికి కుదరదు. పిల్లలిద్దరికీ పరీక్షలు. రెండు మూడు నెలల తర్వాత వీలుంటే ఓ పది రోజులు వచ్చి ఊళ్ళో ఏమైనా పనుంటే ముగించవచ్చు. ఈశ్వర్ ఏమంటావ్ అన్నట్టు తల్లివైపు చూశాడు. నాకెందుకు చేయించావురా రిజర్వేషన్? నాది క్యాన్సిల్ చెయ్యి. ఇక్కడ ఇల్లు అది చూసుకుంటూ నేను ఇక్కడే ఉంటాను. అది కాకుండా ఆ పట్నంలో భాష తెలియని చోట నాకు ఇబ్బందిగా ఉంటుంది. వసుంధర జవాబు విన్న శరణ్య మనసు తేలికైంది. ఇరవై రోజుల క్రితం మామగారు పోయారు అనే టెలిగ్రామ్ అందుకొని అనకాపల్లి వచ్చారు ఈశ్వర్, శరణ్య. ఈశ్వర్ తల్లిదండ్రులకి ఒక్కడే సంతానం. చదువు ముగిశాక పదేళ్లుగా చెన్నైలో ఉద్యోగం చేస్తున్నాడు. ఈశ్వర్ పెళ్లి కాగానే తల్లిని, అప్పటికే రిటైర్ అయిన తండ్రిని తనతో వచ్చి ఉండమన్నాడు. ఈశ్వర్ తండ్రి జగన్నాథం గారికి ఆస్తమా, కీళ్ల నొప్పులు. ఉన్న ఊళ్ళోనే ఉంటామని వాళ్ళు ఈశ్వర్తో వెళ్ళలేదు. ఊళ్ళో వాళ్ళు ఏమనుకుంటారమ్మా, నలుగురు నన్నే అంటారు. ఇన్నాళ్ళు నాన్నగారున్నారు కాబట్టి మీరిక్కడున్నా బాగుంది. కానీ నువ్విప్పుడు ఒక్కరితివే ఉండాలి. అదేమైనా బాగుంటుందా? నాకు మాటొస్తుంది. ఏమీ రాదు ఈశ్వర్, నలుగురు గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు? మనం మన ఇష్ట ప్రకారం ఉంటాం. ఇందులో ఎవరో అనుకుంటారు అన్న ప్రసక్తే లేదు. అయినా నేనే రానంటున్నాను కానీ నువ్వు రావద్దు అనలేదుగా. నీ ధర్మం ప్రకారం నువ్వు పిలిచావు కానీ మీ నాన్నగారు లేకపోయినా ఇది నాకు బాగా తెలిసిన ఊరు, అలవాటైన మనుషులు. అదీగాక పక్క వాటాలో ఉండేవాళ్ళు ఇంట్లో వాళ్ళలాగే ఉంటారు. సందడికి తక్కువేం లేదు. మధ్య తలుపు తీసి పెడితే ఒక్కటే ఇల్లు. వాళ్ళ పిల్లలు తోడుగా ఇక్కడ పడుకుంటారు, చదువుకుంటారు. మీ నాన్నగారు ఉన్నప్పుడు కూడా వాళ్ళ పిల్లలు మన వాటాలోనే మసులుతూ ఉండేవారు. మీరు వెళ్ళండి, వీలున్నప్పుడు వస్తూ ఉండండి. వసుంధర మాటలకి ఏం చెప్పాలో తెలియనట్టు ఒక్క క్షణం ఇబ్బందిగా కదిలాడు ఈశ్వర్. అది కాదమ్మా, నువ్విక్కడ ఒంటరిగా ఉండి ఏం చేస్తావు? అదిగాక మాకు నువ్వు, నీకు మేము తప్ప ఎవరున్నారు? సావకాశంగా ఎక్కువ రోజులు లీవ్ పెట్టి ఓసారి వచ్చి ఇల్లు అమ్మేద్దాం. ఈ ఊళ్ళో ఇల్లు తప్ప మనకి ఇంకేం సంబంధం ఉంది? అప్పటిదాకా అద్దెకున్న వాళ్ళని ఇల్లు చూసుకోమందాం.
అవునత్తయ్యా, మీరిక్కడ ఒక్కళ్ళు ఉంటే ఏం బాగుంటుంది, అందరూ మమ్మల్ని తప్పు పడతారు. శరణ్య భర్త మాటల్ని సమర్థిస్తూ అత్తగారిని ఆహ్వానించింది. తను ఏమీ మాట్లాడకపోతే బావుండదన్నట్టు. వసుంధర కోడలి వైపు ఓసారి చూసి చూపులు తిప్పుకుంది. శరణ్య మంచిదే. ఇదివరకు రెండు మూడు సార్లు వసుంధర జగన్నాథం గారు ఈశ్వర్ దగ్గర కొన్నాళ్ళు ఉండొచ్చారు. ఈశ్వర్ శరణ్య ఎంతో మర్యాదగా చూసుకునేవారు. పిల్లలు ప్రేమగా ఆప్యాయంగానే ఉంటారు. అయితే ఈశ్వర్ శరణ్య ఇద్దరూ పగలంతా ఇంట్లో లేకపోయినా వసుంధర జగన్నాథం గారు పుస్తకాలు చదువుతూనో, వంట పని, ఇంట్లో చిన్న చిన్న పనులు ఏవైనా చేస్తూనో కాలక్షేపం చేశారు. అయినా వాళ్ళేమీ అనకపోయినా, మర్యాదకి ఆప్యాయతకి లోటు రానివ్వకపోయినా తమ ఉనికి వాళ్ళకి ఇబ్బందిగానే ఉందని గ్రహించేవారు వసుంధర జగన్నాథం. వీళ్ల కోసం వాళ్ళ వంటల్లో మార్పు వచ్చేది. సాయంకాలం ఇంట్లో పెద్దవాళ్లతో గడపాలి కాబట్టి అన్నట్టు వాళ్ళు ఎక్కడికి బయటికి వెళ్ళేవారు కాదు. వెళితే నలుగురు ఏదైనా గుడికో గోపురానికో. ఈశ్వర్ అద్దెకున్న ఇల్లు నాలుగు గదులన్న మాటే కానీ చిన్నదే. వాళ్ళకి ప్రైవసీ కూడా తక్కువగానే ఉండేది. వాళ్ళు ఏమనకపోయినా వాళ్ళ జీవన సరళిలో తాము వెళ్ళినప్పుడు కొన్ని మార్పులు వస్తున్నాయన్నది వాళ్ళిట్టే గ్రహించేవాళ్ళు. తమని వదిలేసి సినిమాలకి, షికార్లకి, హోటళ్ళకి వెళ్ళనూ లేరు. పార్టీలకి దానికి కూడా తామున్నామని వెళ్ళడం మానేసేవారు. ఇంట్లో సాయంత్రం కాసేపైనా తల్లిదండ్రులతో గడపాలన్న ఈశ్వర్ కోరిక మేరకు శరణ్య పైకి తేలకుండా ఉండేది. ఇప్పుడు తనకి బీపీ, షుగరు రెండూ ఉన్నాయి. ఇంట్లో వంట కూడా ఒకే రకంగా చేసుకోవడానికి కుదరదు. వయసులో ఉన్నవాళ్ళు మసాలాలు అవి వండుకోకుండా తన కోసం చప్పిడి కూరలు తింటూ స్వీట్లు తినకుండా ఉంటారా? తనకి పెట్టకుండా తినడానికి బెడియపడతారు. తను ఈశ్వర్ ఇంట్లో చేరడం అందరికీ ఇబ్బందే. దూరంగా ఉన్నప్పుడే ఆప్యాయతలు, దగ్గరైన కొద్దీ బాధ్యత బరువు అనిపిస్తుంది. కొన్నాళ్ళు మాత్రమే ఉంటారు అన్నది తెలుసు కాబట్టి ఇదివరకు ఈశ్వర్, శరణ్య తమకి ఏమాత్రం ఇబ్బంది ఉండకూడదు అన్నట్టు ప్రవర్తించేవాళ్ళు. ఇప్పుడు శాశ్వతంగా ఉండిపోతుంది అన్న భావం వస్తే వాళ్ళు మారిపోతారు. అది సహజమే. ఒకరి కోసం ఎన్నాళ్ళని వాళ్ళ వాళ్ళ జీవన విధానాన్ని మార్చుకోగలరు? సాధ్యమైనంత వరకు విడిగా ఇక్కడ ఉండడమే మంచిది. అందుకే ఇదివరకైనా ఈశ్వర్ బాధపడతాడు అని రెండు మూడు సార్లు వెళ్ళారు తప్ప తనకి గాని జగన్నాథం గారికి కానీ వాళ్ళ దగ్గర ఉండాలని ఎప్పుడూ అనిపించేది కాదు. తనక్కడికి వెళ్ళడం వల్ల అందరూ ఇరుకున పడిపోతారు. తనకి భాష రాదు, నీళ్ళ ఇబ్బంది, పని మనిషి ఇబ్బంది. ఇక్కడైతే డాక్టర్ దగ్గరికి తనొక్కరితే వెళ్ళొస్తుంది. అన్ని పనులు స్వయంగా చేసుకుంటుంది. సాయంత్రం వీధిలో ఎంతోమంది తన ఈడువాళ్లున్నారు. వాళ్లతో గుడికో గోపురానికో వెళ్ళి కాలక్షేపం చేస్తుంది. మధ్యాహ్నం కూడా ఎవరో ఒకరు వచ్చి కాసేపు కబుర్లు చెప్తారు. తోచకపోవడం అన్న ప్రశ్నే లేదు. ఇక్కడ తెలిసిన వాళ్ళు పది మంది ఉన్నారు. ఏ పని చెప్పినా చిటికలో చేసుకొస్తారు. తను ఇక్కడ ఒంటరిగా ఉన్నా ఒంటరి కాదు. కానీ ఈశ్వర్తో వెళితే కొడుకు కోడలు మనవాళ్లతో ఉన్నా తను ఒంటరిదైపోతుంది. అయినా పూర్తిగా మంచం ఎక్కితే తప్ప వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఉండకూడదు. ఈ మాటే జగన్నాథం గారు వసుంధరతో ఎన్నోసార్లు చెప్పేవారు. సాధ్యమైనంత వరకు స్వతంత్రంగా బ్రతుకుదామని, పరాన్నజీవులుగా మారకూడదని, అదే సరైన పద్ధతి అని. పారసైట్లా కాక ఒకళ్ళ మీద ఆధారపడక సాధ్యమైనంత వరకు స్వతంత్రంగానే జీవించాలి. అంతగా తోడు కావాలంటే తన చెల్లెలు భర్త పోయి పిల్లలతో నానాపాట్లు పడుతుంది. రమ్మంటే ఒకరికొకరు తోడవుతాం. ఏంటమ్మా ఏం ఆలోచిస్తున్నావు? ఈశ్వర్ మాటలతో ఈ లోకంలోకొచ్చింది వసుంధర. ఏం లేదురా, ఈ ఇల్లు ఈ ఊరు అలవాటైన పరిసరాలు వదిలి రాలేన్రా. అయినా నేనిప్పుడేమంత ముసల్దాన్నైపోయానని అన్ని పనులు చేసుకోగలను. అక్కడ మీరిద్దరూ ఉద్యోగాలకు వెళ్ళిపోతే నేను ఒక్కదాన్ని ఉండాలి. సాధ్యమైనంత వరకు పారసైట్లా బ్రతకూడదు అనేవారు మీ నాన్నగారు. నా టికెట్ క్యాన్సిల్ చేయించు. మూలపడితే ఎలాగూ మీకు చెయ్యకా తప్పదు, నేను మీ దగ్గరికి వచ్చి ఉండకా తప్పదు. ఏంటమ్మా అంతలా ఆలోచిస్తున్నావు? మాకు నువ్వు బరువా? ఒక్కర్తివి ఇక్కడ. ఈశ్వర్, ఈ ఊళ్ళో అందరూ తెలిసిన వాళ్లే, ఎవరిని పిలిచినా పలుకుతారు. వీధి నిండా నా ఈడు వాళ్ళు కాలక్షేపానికున్నారు. అంతగా ఒంటరిని అనిపిస్తే సరస్వతిని పిలుస్తాను, ఇద్దరం ఉంటాం. నా గురించి ఆలోచించక మీరు వెళ్ళండి. ఈశ్వర్ చిన్నబుచ్చుకున్నట్టు మొహం పెట్టాడు, ఏం మాట్లాడాలో తెలియక. అత్తగారి నిర్ణయం శరణ్యకి ఎంతో రిలీఫ్గా ఉంది. అత్తగారు ఎంత మంచిదైనా ఆవిడ తమతో ఉంటే ఇబ్బందే. ప్రైవసీ తక్కువ అవడమే కాకుండా వంటల్లో కొన్ని పద్ధతుల్లో మార్పు చేయక తప్పదు. డబ్బంటే ఎంత పంపించినా పర్వాలేదు, కానీ తమ స్వేచ్ఛకి అడ్డు అనిపిస్తే మాత్రం సర్దుకోవడం కష్టం.
అత్తయ్య గారు సరస్వతి అత్తయ్య గారిని పిలుచుకుంటానంటున్నారుగా, కొన్నాళ్ళయ్యాక ఆవిడకి ఎప్పుడు రావాలనిపిస్తే అప్పుడు వస్తారు. మీరు మరీ బలవంత పెట్టకండి. మామయ్య గారు మసిలిన ఈ ఇంటిని అంత త్వరగా ఆవిడ వదలలేరు. మనమే అప్పుడప్పుడు వచ్చి చూద్దాం, శరణ్య ఈశ్వర్ వైపు చూస్తూ అంది. ఈశ్వర్కి కాస్త కష్టం అనిపించినా తల్లి నిర్ణయం ఓ రకంగా తనని గట్టున పడేసిందనుకున్నాడు. పిల్లల ట్యూషన్, డ్యాన్సు, స్పోర్ట్స్ క్లాసులంటూ రోజు ఈశ్వర్, శరణ్య ఆఫీసులకు వెళ్లే ముందు వచ్చాక కూడా చాలా బిజీగా ఉంటున్నారు. ఇంట్లో ఉండేది తక్కువ, సగం రోజులు రాత్రి భోజనం బయటే. నిజంగా తల్లి తమతో వస్తే తాము కొన్ని యాక్టివిటీస్కి స్వస్తి చెప్పాల్సిందే. తన కొలీగ్స్ ఇళ్లల్లో కొంతమంది తల్లిదండ్రుని ఉంచుకొని వాళ్ళు వీళ్ల మీద, వీళ్ళు వాళ్ళ వల్ల ఎన్ని ఇబ్బందులు పాలవుతున్నారో వాపోవడం, ఇంట్లో రోజూ జరిగే భాగవతాలతో పిచ్చెక్కిపోతుందనడం, మానసికంగా నలిగిపోవడం చూస్తూనే ఉన్నాడు. ఎంతో ముందు చూపుతో సాధ్యమైనంత వరకు కొడుకు మీద ఆధారపడకుండా స్వతంత్రంగా ఉండాలన్న తల్లి నిర్ణయాన్ని హర్షించకుండా ఉండలేకపోయాడు ఈశ్వర్. తల్లిని తనతో రావడానికి ఒప్పించలేకపోయాను అనే దిగులు ఉన్నా కూడా. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంత మంచి కథను మనకు అందించిన ఎం నాగలక్ష్మి గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.